రథసప్తమి పూజా విధానం. రథసప్తమి ఎప్పుడు వచ్చింది? ఈ సంవత్సరం రథసప్తమి January 25వ తారీఖు వచ్చింది. మాఘమాసం శుద్ధ సప్తమిని రథసప్తమి అంటారు. ఈ రోజు సూర్యుడు ఉత్తరాయణంలో పూర్తిగా ప్రవేశించే దినం. సూర్య జయంతి కానీ ఆరోగ్య దినం అని కూడా అంటారు. పూజ చేయవలసిన విధానం ఎటువంటిది? బ్రహ్మముహూర్తం నుండి మధ్యాహ్నం వరకు చేయాలి. ముఖ్యంగా సూర్యోదయ సమయంలో స్నానం ప్లస్ అర్ఘ్యం చాలా శుభం. అరుణోదయ స్నానం అంటే ఎటువంటిది? తలపైన 7 రేగాకులు, జిల్లేడాకులు, అలానే రావి ఆకులు లేదా చిక్కుడాకులు పెట్టుకొని స్నానం చేయాలి. అన్నీ కలిపి 7 సంఖ్య వచ్చేలా చేయాలి. ఎందుకంటే సూర్యుడికి సప్తమి అంటే చాలా ఇష్టం. ప్రతి ఆకుకు ఒక నామం చెప్తారు. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ప్రజాపతి, వసువులు, మరుత్తులు, పితృదేవతలని. ఇలా స్నానం చేస్తే రోగాలు, దారిద్ర్యం, పితృరుణం తగ్గుతాయంటారు. సూర్యుడికి అర్ఘ్యం అంటే ఏంటి? స్నానం తర్వాత తూర్పు దిశగా నిలబడి రాగి పాత్ర నీరు ప్లస్ ఎర్ర పువ్వులు, అక్షింతలు అండ్ కొంచెం గోధుమలు వేసి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ మంత్రం జపిస్తూ ఓం సూర్యనారాయణ నమః అని 3 సార్లైనా జపించాలి. లేదా ఈ శ్లోకం చదవాలి. యథా జన్మకృతం పాపం మాయా జన్మంతు జన్మస్సు తన్మే రోగంచ శోకం చ మాకారి హంతు సప్తమి. యథ జన్మకృతం పాపం యశ్చ జన్మాంతరించితం మనోవాక్యజం యచ్చ జ్ఞాపతే చ ఎన పూనవ. ఇది సప్తవిధం పాపం స్నాననే సప్త సప్తికే అని ఈ విధంగా శ్లోకం చదవాలి. ఇంట్లో సూర్య భగవాన్ ఫోటో లేదా విగ్రహం పెట్టి దీపం వెలిగించి ఎర్ర పూలతో అర్చన చేయాలి. కుంకుమ అక్షింతలు సమర్పించాలి. నైవేద్యంగా గోధుమ రవ్వతో చేసిన పాయసం కానీ బెల్లం, పాలు, పండ్లు సమర్పించవచ్చు. సూర్యుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు పువ్వులు కానీ ఎరుపు రంగు పండ్లు కానీ సూర్యుడికి నైవేద్యంగా పెట్టాలి. సూర్య నమస్కారాలు చేస్తే చాలా మంచిది. వీలైతే 7 లేదా 12 సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యానికి, శక్తికి ఎంతో మంచిది. ఈ రోజు దానం చేస్తే సూర్యుడి కృప కలుగుతుంది. గోధుమలు, బెల్లం, రాగి పాత్ర, ఎర్ర వస్త్ర అన్నదానం చేస్తే మంచిది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe my channel Talks of Thanvi.